ఇక కరీంనగర్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడ్డాయి. తిమ్మాపూర్ మండలం గొల్లపల్లిలో బ్రహ్మణకుంటలో గండిపడింది. గొల్లపల్లి గండిపడిన చోటు నుంచి మా ప్రతినిధి రవికుమార్ మరింత సమాచారం అందిస్తారు.
మనం మానకొండూరు నియోజకవర్గంలో ఉన్నాం. మానకొండూరు నియోజకవర్గంలోని గొల్లపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఈ గ్రామ పంచాయతీలో ఇక్కడ రెండు చెరువులు ఉంటాయి. ఒకటి బొమ్మలమ్మ కుంట, ఒకటి నల్ల చెరువు. ఈ పక్కన ఈ రెండింటి మధ్యలో ఏదైతే ఈ ఆనకట్ట ఉందో, ఈ ఆనకట్ట నిన్న గండి పడడంతో రెండు చోట్ల ఈ గండి పడడంతో మొత్తం వాటర్ కూడా పొలాల్లోకి దాదాపు సుమారు యాభై ఎకరాల వరి పంటలోకి వారి నీ వారి నీరు వచ్చి చేరడంతో నీరుతో పాటు ఇసుక దెబ్బలు కూడా మొత్తం కూడా వచ్చాయి. మనం విజువల్లో చూస్తాం, క్లియర్ కనబడుతుంది. ఇక్కడ కొంతమంది మనతో మాట్లాడుతందుకు రైతులు కూడా ఉన్నారు. గ్రామ రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఈ ప్రాబ్లమ్స్ అసలు మీకు గతంలో ఎప్పుడైనా వచ్చాయా?
పోయినసారి కూడా ఇట్లనే జరిగింది సార్. మేము వాళ్ళకు అధికారులకు చెప్పినాము, అధికారులకు చెప్పినాం, ఎమ్మెల్యేకి చెప్పినాం, ఎవరు ఎవరు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. వాళ్ళ ఎన్నోసార్లు చెప్పినాం, మాకు ఇక్కడ ఈ కట్ట కొద్దిగా హైట్ లేపమంటున్నాము, ఆడ కొద్దిగా మొత్తం లెవెల్కి డౌన్ చేయమంటున్నాం. ఈ వాటర్ అనేది దానికి చెరువు వచ్చి ఇంకోటి నల్ల చెరువులో అందులో నీళ్ళు స్టోరేజ్ అవుతున్నాయి ఎక్కువ. ఆడ కూడా మేము పైపులు వేసి కొన్ని నీళ్ళు తీసేయాలని మేము కోరుకుంటున్నాం. ఏది చెరువు మొత్తం డౌన్ చేస్తే మాకు పంట పొలాలు మునిగాయి. మాకు ఇది మాకు పట్టా భూములు వేసినాం, ఇప్పుడు పంట అరవై డెబ్బై ఎకరాలకి వేసినాం. ఇప్పుడు ఒక మూడు నెలలు మేము పొలాలు నాట్లేసి ఒక్కొక్క ఎకరానికి వచ్చి ముప్పై నుంచి నలభై వేల పెట్టుబడి పెట్టినాం. సో మాకు ట్రాక్టర్లు దున్నులు కానీ కూలీలు కానీ నలభై వేల రూపాయలు పెట్టుబడి. ఇప్పుడు చూడండి సార్, మొత్తం ఇసుక దిబ్బలే ఉన్నాయి ఇవన్నీ. మాకు ఎందుకంటే మాకు నష్టపరిహారం కావాలని కోరుకుంటున్నాం. ఈ చెరువులు మరమ్మతులు కావాలనుకుంటున్నాం. ఆ చెరువు నల్ల చెరువు అనేది కొద్దిగా పైపులు వేసి మాకు కొద్దిగా డౌన్ చేయాలని చేస్తున్నాం. వాటర్ వచ్చిన వచ్చినట్టు వెళ్ళిపోవాలండి వాటర్.
అంటే గతంలో కూడా ఇక్కడ గండి పడ్డట్టు తెలిసిన విషయమే అది. మరి అధికారులు ఏమంటున్నారు?
గతంలో కూడా ఇట్లా మట్టి పోసి మామూలుగా వేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా మట్టి పోసి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఆ మత్తడి అనేది కొద్దిగా డౌన్ చేయాలని కోరుకుంటున్నాను. ఏ హైట్ కట్ట హైట్ లేపి కొంచెం గట్టిగా చేయాలని కోరుకుంటున్నాను. ఇది.
మనతో మాట్లాడుతూ కొంతమంది ఇక్కడ ఈ రైతులకు సంబంధించిన వాళ్ళ కుమారులు కూడా ఉన్నారు. చెప్పండి, ఇక్కడ అసలు ప్రాబ్లం ఏమి?
సార్ ఇక్కడ జనరల్గా మెయిన్ ప్రాబ్లం ఇదొక ఇదొక ప్రాబ్లం, ఇంకొకటి కూడా ఉంది దీంతో పాటు. అదే ఇక్కడ మీరు చూస్తున్న ఇది నల్ల చెరువు, ఇది ఏదైతే మన ముందుందో అది బ్యాక్ వాటర్. ఆ నల్ల చెరువు ఈ గ్రామ ఈ మన గొల్లపల్లి గ్రామ పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీ రోడ్ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అవడం వల్ల కొన్ని చాలా సంవత్సరాల ముందు దాన్ని మళ్ళీ ఓవర్లే చేయాలి చేయాల్సి వచ్చింది. ఆ ఓవర్లే చేసినప్పుడు ఏమైంది అంటే మన ఇక్కడ మత్తడి ఏదైతే ఉంటుందో ఆ మత్తడిని ముందున్న లెవెల్లో కాకుండా దాన్ని వాళ్ళు సరిగా చూడకుండా అప్రాక్సిమేట్ ఒక ఫీట్ వన్ ఫీట్ పైకి దాన్ని ఎలివేట్ చేయడంతో దానివల్ల ఇక్కడ ఉన్న ఏక్సాల్ పట్టా భూములు కాకుండా దోసాల పట్టా భూములు కూడా మునిగే పరిస్థితి ఇక్కడ.
నల్ల చెరువు మత్తడి ఆనాటి లీడర్ పెంచడం వల్ల బ్యాక్ వాటర్ అనేది మా పొలాలు మునుగుతున్నాయి. ఆ మత్తడి అనేది తగ్గించి వాటర్ అనేది వెళ్ళిపోతాయి. లేదా తూము అనేది ఓపెన్ చేసి ఉంచితే తూములకి వెళ్ళి వాటర్ రెగ్యులర్ వెళ్ళిపోయి ఆ మడుగుల మంద ఉంటాయి. పోతే ఎస్ఆర్ఎస్పిలో మునిగిపోయిన భూములు కాబట్టి నల్ల చెరువు కింద పట్టా భూములు అనేవి తక్కువ ఉన్నాయి, మొత్తం మునిగిపోయిన భూములు ఎక్కువ ఉన్నాయి. దాంతో చెరువుతోటి ఉపయోగం లేదు. అయితే చెరువు గండి పెట్టే అధికారం మాకు లేదని అధికారులు అంటారు. పోనీ గండి పెట్టే అధికారం లేనప్పుడు తూమాన్ని ఓపెన్ చేసి పెట్టుండి సార్, ఇట్లా పెరిగిన మత్తడి అన్నది తీసేయండి అంటే అది చేయరు, ఇది చేయరు. ప్రతి సంవత్సరం మేము నాటేసుకున్నాడు మునిగిపోడు. ఇదేంటంటే మీది ఎక్కువ అసలు భూములను బెదిరిస్తారు.
అసలు మా దోపసలు భూములు, ఇప్పుడు నా ఏజ్ అరవై రెండు సంవత్సరాలు ఉంటుంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము దోపసలు చేసుకుంటాం నాకు కంపల్సరీ. ఒకప్పుడు ఇట్లా వాటర్ వస్తే అట్లా వెళ్ళిపోయేది. ఈ కట్ట ఎత్తు లేపినారు, ఆ కట్ట కొట్టుకపోకుండా మళ్ళీ రౌతేసారు, ఇక్కడ మత్తడి లేపారు. ఈ రెండు విధాలు అయ్యే వరకు ఏంటంటే వాడు ఎవడో కర్నుడీలుగా ఆరు గురించి అన్నట్టుగా ప్రకృతి వైపరీత్యాలకు మేము బలి పశువులు అయిపోతున్నాం. పొలాలు వేసుకుంటే అధికారులు చూస్తాను పోతారు. పోయిన సంవత్సరం అంతకుముందు ఉండే ఒక రూపాయి ఇచ్చింది లేదు, మేము మూలే కట్టుకునేది లేదు. వర్షాకాలం పంట వేసుకుంటే నష్టపోతున్నాం. పోనీ పంట చేతికి వస్తుంది అంటే మళ్ళీ అప్పటికి ఆ చేను హార్వెస్టర్లు పెట్టుకుంటే వచ్చే ఆదాయం ఏదో వాటికి పోతుంది. పరిష్కారం ఏంటంటే నల్ల ఎరువు నీళ్ళు తీయాలి, తీయాలంటే మత్తడి తీయాలి, లేకుంటే ఆ తూము అనేది ఓపెన్ చేసి ఉంచాలి. ఓపెన్ చేసి ఉంచితే తూములకెళ్ళి నీళ్ళు రెగ్యులర్ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోవడం ద్వారా ఏంటంటే సర్కార్ భూమి ఏదైతే ఉందో అక్కడ దానికనే బాగుంటాయి. చెరువు కింద మాత్రం భూములకు ఈ నీరు ఉపయోగం లేదు నల్ల ఎరువుది, ఎందుకంటే అదంతా మొత్తం ఎస్ఆర్ఎస్లో మునిగిపోయిన భూమి అది. మేము ఇక్కడ ఒక ఎకరం ఇప్పుడు నాది వేసుకున్నా, ఆ ఒక ఎకరంలో మొత్తం నీళ్ళే కనిపిస్తుంది తప్ప పొలం కనిపించలేదు. పెట్టుబడి ఇవన్నీ మొత్తం లాస్. అది గవర్నమెంట్ ఆదుకోవాలి, ఏదో ఒక విధంగా మాకు అది సహాయం చేస్తే ఎంతో కొంత బతికి బట్ట కడతాం. ఇక ఎరువుల కొరత అంటే ఇంతవరకు ఒక బస్తా దొరికింది లేదు. నాటేసి నెల పదిహేను రోజులు అవుతుంది. ఈ నెల పదిహేను రోజుల నుంచి మాకు ఆ ఒక్క బత్త దొరికింది లేదు, మేము చల్లుకున్నది లేదు. ఇట్లా కూడా ఒక ఇది అవుతుంది గవర్నమెంట్. ఏంటంటే ఎకరానికి మీరు రెండు చల్లుతారు, మేము ఒకటే ఇస్తాం. ఆ ఒక్క బస్తా కూడా గ్రామాల్లో సప్లై లేదు. ఈ కేడీసీసీఎంఎస్ కానీ ఆ డీసీఎంఎస్లలో కానీ ఒక్కొక్కరు పట్టుకుంటే ఒక బస్తాలు దొరుకుతున్నాయి తప్ప మా సొంటోళ్ళకి చిన్న సన్నకారు రైతులు పోతే పట్టించుకున్న వాళ్ళు లేడు, బయటకు నెట్టేసుడే. పెద్ద రైతుల వరకే అయిపోతున్నాయి తప్ప చిన్న రైతులకు ఏం దొరుకుతలేవు. దానికి తోడు ప్రకృతి వైపరీత్యాలు. ఈ ప్రకృతి వైపరీత్యాలు ఏంటంటే ప్రతి సంవత్సరం మేము నాటేసుకున్నాడు, మునుగుడు, సగం పంట పోతే సగం పంట వస్తుంది. ఇక మాకు వేరే ఆధారమా ఇతర వృత్తులా లేవు. రైతులం వ్యవసాయం మీద ఆధారపడి బతుకుడు మా బతుకులని.
గొల్లపల్లికి సంబంధించిన గ్రామ రైతులు అయితే చెప్పుకొస్తున్నారు ఏంటంటే దాదాపు మాకు సుమారు అరవై ఎకరాల పొలం ఇక్కడ పండిస్తుంటాము.
ఎందుకంటే ఒక ఒకసారి చూడు ఎంత ఎంత వరద, ఎంత ఎంత కష్టం, ఎంత ఇబ్బంది అవుతుంది బాగా చూడు.
వరి తప్ప మీకు వేరే పంట వేయలేని పరిస్థితి. ఈ రెండు చెరువులు ఉన్నాయి కాబట్టి ఒకటి మన నల్లగుంట బ్యాక్ వాటర్ కూడా మాకు రావడం అసలు కారణాలు ఏంటంటే అక్కడ ఏదైతే మత్తడి పెంచడంతోనే మాకు ఈ వరద మాత్రం బ్యాక్ వాటర్ రావడంతో మాకు ఉన్న పొలాల్లోకి వాటర్ వస్తున్నాయని చెప్పేసి ఒక వంతు చెప్పుకొస్తున్నారు.
పెట్టుబడులు ఎంత ఎంత తెచ్చి ఏం చేయాలి తెచ్చి.
అలాగే ఏదైతే ఇక్కడ మన బొమ్మలమ్మ కుంట కూడా చెరువుకు గండి గతంలో కూడా పడ్డది, అధికారులకు చెప్పినప్పటికీ కూడా నామమాత్రం పనులు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. మళ్ళీ నిన్న నిన్న తెగిన ఏదైతే గండిపడ్డ ప్లే ప్రదేశంలో మట్టి కూడిపి వెళ్ళారు తప్ప దానికి సరైన ఏదైతే మరమ్మతులు చేయలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి అధికారులు చేస్తున్నారనేది ఇటు ఏదైతే రైతులైతే మన మెగా నైన్ టీవీతో చెప్పుకొచ్చారు. ఇది ప్రస్తుతం కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, మెగా నైన్ టీవీ, గొల్లపల్లి నుండి.